మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్న వైసీపీ నేతలు అని ఆరోపిస్తున్న ఆత్మకూరు టీడీపీ నేతలు. కూటమి ప్రభుత్వం రైతులకు చేసిన మేలును వైసీపీ పార్టీ ఓర్వలేక అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించింది అని పలువురు టీడీపీ నాయకులు అన్నారు. మంగళవారం ఆత్మకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఆత్మకూరు టీడీపీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఇవాళ వైసీపీ పార్టీ నిర్వహించిన అన్నదాత పోరు కార్యక్రమంపై తెలుగుదేశం పార్టీ తీవ్రంగా అభ్యంతరకరం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రైతుల వద్ద ధాన్యాన్ని సేకరించి ఇరవై నాలుగు గంటల్లోపు వాళ్ల ఖాతాలో డబ్బులు జమ చేసిన ప్రభుత్వం తమదని వైసీపీ నేతలు గుర్తు చేసుకోవాలన్నారు. ఎక్కడ యూరియా కొరత లేదని, యూరియాను ఎవరు బ్లాక్ మార్కెట్లో విక్రయించడం లేదని, రైతులకు కావాల్సిన దానికంటే ఎక్కువ యూరియా అందుబాటులో ఉందని, దీనిపై తప్పుడు ఆరోపణలు చేయడం వైసీపీ పార్టీకి మంచి పద్ధతి కాదని వారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అన్నదాత సుఖీభవ నగదును నేరుగా రైతు బ్యాంకు అకౌంట్లో వేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలల్లో ప్రతి పంటకు ప్రతి గిట్టుబాటు ధర, అలాగే భవిష్యత్తులో కూడా రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Goparam Venkataramanamma, M P P Ketha Venugopal Reddy, T D P senior Ketha Vijayabhaskar Reddy, T D P rural మండల అధ్యక్షులు సుంకర పెంచలయ్య చౌదరి, మహిళా కార్యదర్శి కులిమి శైలజారెడ్డి, కౌన్సిలర్లు Sura Bhaskar Reddy, Padamekala Penchalaiah, Gandala Venu, Sivakotareddy, syndicate farmer society chairman Paritala Satyanarayana, Pedigati Venkateswara Naidu, Maddineni Narayana తదితరులున్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు వైసీపీ చేస్తున్న ఫేక్ సమా ఫేక్ సమాచారాన్ని నమ్మొద్దు. గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి మండల నియోజకవర్గంలో రైతులు సంక్షేమంగా వాళ్ళ వాళ్ళకి సంక్షేమ పథకాలు అయితే అన్నీ కూడా లభ్యంగా జరుగుతున్నాయి. దయచేసి ఇట్లాంటి ఫేక్ సమాచారాన్ని పెట్టొద్దని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రైతులకు యూరియా అందట్లేదని, గిట్టుబాటు రైతులు గిట్టుబాటు కావడం లేదని ర్యాలీలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్కసారి ఆలోచించుకోవాలి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మొత్తం కూడా. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ యూరియా ఇచ్చేది ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రాష్ట్రానికి. అదే ఈరోజు మనం గమనిస్తూ ప్రజలందరూ గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా యూరియా కోసం కానీ ఎక్కడా నిలబడ్డ ఇలా క్యూలో నిలబడి తీసుకున్నటువంటి దాఖలాలు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా జరగడం లేదు. అది పక్క రాష్ట్రాల్లో ఉంది. అంటే ఏ విధంగా మన చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ని ఒత్తిడి తెచ్చి మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా మనకి యూరియా అందరికీ అందిస్తున్నారనేది కూడా ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, యూరియా కొరత లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. ఇక్కడ ఎవరైనా ఇబ్బంది పడ్డట్టు ఒక్కరిని చెప్పనండి, ఒక రైతుని మనకు సంబంధించినటువంటి ఇక్కడ వ్యక్తుల్ని ఈ విధంగా చేస్తే ఈరోజు కావాలని చెప్పేసి అందరూ వచ్చి ర్యాలీ చేయడం కూడా మనం అందరం ఇప్పుడు చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ప్రజలకు ఉపయోగపడే పనులు ఏదైనా చేస్తే మంచిదని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఏం పొద్దు ఇళ్లలో ఉండి పొద్దుపోక వాళ్ళు ఎక్కడ బయట తిరగలేక ఈరోజు వచ్చిన ఏదో ధర్నా అనేది ఒక ఉద్దేశంతో పెట్టుకొని వచ్చి ఏదో కలెక్షన్ చేసిపోయినట్టు ఉంది, కానీ వేరే విధంగా లేదు అని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనాలు ప్రజలు మర్చిపోయారు, తుడుచుకు పెట్టుకుపోయింది పార్టీ. పోతే నిన్న పులివెందుల్లో కూడా పొరకలతో చేటలతో కొడితే పార్టీ ఆయన సొంత నియోజకవర్గం, ఆయన అడ్డాగా ఉన్నదాన్ని టీడీపీ గెలుచుకోవడం, పార్టీ మనుగడ కోసం, రైతుల్ని మభ్యపెట్టేదానికోసం, రైతుల్ని మోసగించేదానికోసం ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది.
ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ వారు మనుగడ కోసం ఆత్మకూరులో మేము ఉన్నాము అని చెప్పి ఒక చిన్న ధర్నా చేశారు. ఇక్కడ యూరియా కొరత ఉందన్నారు. యూరియా కొరత ఎక్కడుంది? బ్లాక్ మార్కెట్ ఎక్కడుంది? ఒకసారి చూపిస్తే మీరు నిరూపించండి. నిరూపించకుండానే ఏదో ఒకటి మాట్లాడేసి మేము ఉన్నాము, మేము కూడా ఏదో ఒకటి ధర్నా చేశామని చెప్పుకోవడం తప్ప ఏం లేదు. మీకు ఆత్మకూరులో మనుగడ పోతూ ఉంది. ఇక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలని మీరు ఏం చేయాలో, ఏ విధంగా అడ్డుకోవాలో తెలియక మా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు చేసే అభివృద్ధిని చూసి మీరు దడుచుకొని ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో చేశారే తప్ప ఇక మరి ఏమి మాకు కనిపించడం లేదు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సిపి యూరియా బ్లాక్ మార్కెట్లో విపరీతంగా అమ్ముతున్నారు. అలాగే రైతులకు మద్దతు ధర కల్పించడం లేదని తెలుగుదేశం పార్టీ విఫలమైందని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి ఈరోజు మన మాజీ ముఖ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మన ఆత్మకూరు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి గారు ఇక్కడ ఆత్మకూరులో ధర్నా చేయడం జరిగింది. అయితే ఒకటే అడుగుతున్నా, రైతులకు గిట్టుబాటు ధర లేదని చెప్పి ఒక సబ్జెక్ట్ మీద, రైతులకు గిట్టుబాటు ధర అనేది ఈ ప్రభుత్వంలో ఒకటిన్నర సంవత్సరం కావచ్చింది. ఎక్కడైనా సరే ఆర్బీకేల ద్వారా కొనుగోలు పెట్టి చేశారు. అలాగే మార్కెట్ యార్డ్లో కూడా కొనుగోలు చేశాము. రైతులు కూడా ఏ ఏ క్షణమైనా సరే లారీలు పెట్టి వాళ్ళు అమ్ముకునేదానికి రైతు మద్దతు ధర కల్పించి మిల్లర్స్తో మాట్లాడి అన్లోడ్ కాకపోయినా నాయకులు అందరం కలిసి అన్లోడ్ చేపించి కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటలు, మ్యాక్సిమం ఇరవై నాలుగు గంటలు కాబట్టి రెండు రోజుల్లో నలభై ఎనిమిది గంటల్లో రైతులు మన అకౌంట్లో డబ్బులు చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మీ ప్రభుత్వంలో అప్పుడు కూడా మీరు కూడా చేశారు.
ప్రభుత్వం కొనుగోలు చేసిన ఆరు నెలలు సంవత్సరానికి కూడా డబ్బులు లేని పరిస్థితి మీ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. మీరు ఇవాళ రైతుల గురించి మాట్లాడుతున్నారంటే కనీసం మీకు ఒక్క రైతు గురించి కానీ రైతుకు మద్దతు రేటు గురించి కానీ మీరు మాట్లాడే ముందు మీరు ఒకసారి గతంలో మర్చి గతం గురించి మర్చిపోయారు. గతాన్ని మర్చిపో మనం తెలుసుకోవాలా, మీరు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారని. కనీసం ఒక రైతుకు ఒక్క జింక్ ప్యాకెట్ కానీ బోరాను కానీ సబ్సిడీలో ఒకటి ఒక రైతుకు ఒక ట్రాక్టర్కి ఒక కల్టివేటర్ కానీ కేజీల్స్ కానీ మోటార్స్ కానీ ఏదైనా ఇచ్చారా గతంలో? మీరు ఇవాళ రైతు గురించి మాట్లాడతాం. ఇవాళ రైతు పక్షపాతి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాడు. యూరియా గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నారు. యూరియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఎకరాకు వచ్చేసి నాలుగు బస్తాలు చొప్పున ఇస్తారు. ఒకే రైతు డెబ్బై ఎకరాలు వంద ఎకరాలు ఉంటే ఒకేసారి వంద ఎకరాలకు సరిపడా యూరియాను తీసుకుపోయి డంపింగ్ చేస్తే మిగతా రైతులకు ఏ విధంగా మనం యూరియా సరఫరా చేయాలని చెప్పి ఒకసారి ఆలోచించాలా. ముందు మీ ఇవాళ ధర్నాలో వచ్చిన మీ మీ పార్టీ నాయకులు ఉన్నారు, పంటి నుంచి వచ్చారు చాలా మంది, వాళ్ళు కూడా గమనించాలా. మనమే నేనే బాగుపడాలని చెప్పి ఒక రైతు అనుకుంటాడు, ఇంకో రైతు కూడా మనం యూరియా మనం అంతా ఒకసారి తీసుకోపోతే ఎలా వస్తుందని చెప్పి కూడా గమనించాలా. ఒకేసారి ట్రాక్టర్లో తీసుకెళ్లి నీకేదో ఆడ మా సొసైటీలో నీకు పలుకుబడుతుందని చెప్పేసి దౌర్జన్యాలు చేసి తీసుకుపోయిన రైతులు మీరు, మీ కాడుండే పార్టీలో అలాంటి ప్రభుత్వంలో మీరు పనిచేస్తూ ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం గురించి మాట్లాడితే చాలా సిగ్గుచేటు. జగన్మోహన్ రెడ్డి మీరు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అసెంబ్లీ పోయి మీ వాణి వినిపించి రైతుల పక్షాన మాట్లాడండి. అంతేగాని బజార్లో వీధి రౌడీలాగా చంద్రబాబు నాయుడు యూరియా అమ్ముకున్నాడు అని అంటున్నారు. సిగ్గుచేటు. మీ ఇదే ఆత్మకూరు సొసైటీలో ప్రతి రైతు దగ్గర మీరు కొనుగోలు చేసిన ఆరు నెలలు కూడా డబ్బులు లేకపోతే ప్రతి రైతు దగ్గర బస్తాకు పది రూపాయలు కమిషన్ తీసుకొని మీరు డబ్బులు వేయించిన ఘనత మీ సొసైటీ సొసైటీ నాయకుల మీద, మీ ప్రభుత్వం, మీ ఎమ్మెల్యే మీద ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఆత్మకూరులో తెలుసు మీరు ఏ విధంగా వసూలు చేశారో, అది గమనించుకోవాలా. అవన్నీ మర్చిపోబాకండి. ఇకనైనా సరే ప్రజల పక్షాన నిలబడి పోరాడండి, దానికి మద్దతు ఇస్తాం. జై తెలుగుదేశం.